నమస్తే, SR7TV news కి స్వాగతం.
వైసిపి నాయకులు నిర్వహిస్తున్న వెన్నుపోటు ర్యాలీని తిప్పికొడుతూ టీడీపీ సత్యవేడు నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీపతి బాబు మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డితో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీపతి బాబు మాట్లాడుతూ వెన్నుపోటు అన్న పదానికి కేరాఫ్ అడ్రస్ జగన్మోహన్ కుటుంబమేనని, జగన్మోహన్ తాత రాజారెడ్డి జింగా కృష్ణమూర్తికి అనే పార్ట్నర్కు వెన్నుపోటు పొడిచారని, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉంటూ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించి పేద ప్రజలకు వెన్నుపోటు పొడిచారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి తల్లికి చెల్లికి కలిపి వెన్నుపోటు పొడిచారని, ఇలాంటి వారు వెన్నుపోటు దినం పాటించడం హాస్యాస్పదమన్నారు. మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో సైకో పాలన నుండి సంవత్సరానికి ముందు ఇదే దినం ప్రజలు విముక్తి పొందారని, ప్రస్తుతం సుఖ సంతోషాలతో ఉన్నారని వైసీపీ రాద్ధాంతం అర్ధరహితమన్నారు. క్లస్టర్ కోఆర్డినేటర్ పరమశివం భాష మాట్లాడుతూ ఈ రోజు వైసీపీ చేస్తున్న ఈ ర్యాలీకి ప్రజలకు వారే వివరణ చెప్పాల్సి ఉంటుందని హాస్యం పండించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు షణ్ముఖం, కృష్ణ చైతన్య, సంతోష్ నాయుడు, శశినాయుడు, పళని, ఆసుపత్రి కమిటీ సభ్యులు హేమభూషణం, ధన, సురేంద్ర రెడ్డి, బ్యూటీ టైలర్ చంద్రన్, శివానందం, కార్తీక్, బాలరాజు, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు చేయడం ఏంటి అసలు అర్థం కాలేదు. అసలు వాళ్ళు 4-5 సంవత్సరాల్లో పెన్షన్ ని ఎవ్రీ ఇయర్ 250 250 పెంచుకుంటూ పోయినారు. మనము వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచాం. అదే కాకుండా ఉద్యోగస్తులకు దగ్గర దగ్గర 17,000 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళకి మనం ఇచ్చిన హామీ ప్రకారం మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం డెవలప్ చేయడం, సీసీ రోడ్స్ అయితే మీ ప్రెస్ మీట్ చెప్తున్నాం. మనం మినీ గోకులాలు అయితే ఏ టు జెడ్ మనం చేస్తూ వస్తున్నాం, రోడ్లు పెడుతున్నాం, అన్ని చేసుకుని వస్తున్నాం. ఈ వైసీపీ వాళ్ళు పనికిమాల కార్యక్రమం పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అసలు వెన్నుపోటు పొడిచింది మీరు, కాంగ్రెస్ వెన్నుపోటు పొడిచింది నువ్వు, పొడిచి వైసీపీ పార్టీ పెట్టావు. తర్వాత మీ చెల్లిని, మీ తండ్రిని చంపించిన దాంట్లో నీ పాత్ర ఉందని అందరూ చెప్పుకుంటున్నారు. ఇలాంటి పాయింట్ చేసిన నాయకుడు, సైకో నాయకుడు నువ్వు. నువ్వేది పట్టడం వెన్నుపోటు దినోత్సవంగా పెట్టు. నెంబర్ 1 వెన్నుపోటు నాయకుడు అంటే నువ్వే, జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో దేశ చరిత్రలో కూడా అతనే వెన్నుపోటు నాయకుడు. అలాంటి వాడికి చెప్పిన దానికి మీ పనికిమాల వైసీపీ నాయకులు నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ అభివృద్ధికి ముందుబాటులో ఉంటుంది. దాని అందరూ ప్రజలకు అందరికీ తెలుసు. మన పెన్షన్లు అయితే ఈ రోజు మనం రేపు రైతు భరోసా ఇస్తున్నాము, తల్లి వందనము ఈ నెలలో రెండు ఇస్తున్నాము, ఆల్రెడీ ఫ్రీ బస్ ఇస్తున్నాము. అన్ని ఏ రోజు వన్ బై వన్ చేసుకొస్తాం. ఒకేసారి అన్ని చేయాలంటే ఎవరు కుదరదు కదా. మొత్తం అప్పులు పాలు చేసేలేవు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేలేవు. ఈ దిక్కుమాల నీ యొక్క శాసనం వల్ల, నీ యొక్క సలహాలు ఇచ్చి పనికిమాల సచ్చల సచ్చల ఇలాంటి సచ్చల వల్ల సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. మేము ఇప్పుడు మా నాయకుడు దారిని పట్టుకొని వస్తువులు మనం డెవలప్ చేసుకుని ఉపయోగం చేసుకుని పోతున్నాము. తిరిగి 2029లో కూడా మేము ఖచ్చితంగా 170, 170 సీట్లు మేము సాధిస్తామని చట్టబద్ధంగా చెప్తున్నాము. జై తెలుగుదేశం.
వైఎస్ నాయకులు ర్యాలీ పెడుతున్నారు. వాళ్ళ ప్రజలు వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎందుకు ర్యాలీ పెడుతున్నాం మనం, ఎందుకు ర్యాలీ పెడుతున్నాం, వాళ్ళే ప్రజలు సమాధానం చెప్పుకోవాలి. ఏమైనా రోడ్లు వేయలేదని ర్యాలీ పెడుతున్నారా? మేము రోడ్లు అంతా వేయలేదు మా గవర్నమెంట్, కాబట్టి మేము ర్యాలీ పెట్టుకుంటాము, దోచుకుని తినేసాము మొత్తము, దాన్ని ర్యాలీ పెడుతున్నారా దేనికని వాళ్ళే సమాధానం ప్రజలే చెప్పాలి. దాన్ని వదిలేస్తే ఈరోజు వెన్నుపోటు ప్రభుత్వం అంటే మీరు గెలిస్తే బాగుంది, మేము గెలిస్తే వెన్నుపోటు, ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము. మీడియా మిత్రులు కూడా అటువంటి పనికి మాల ప్రోగ్రాం ఫోకస్ చేయకుండా మంచి ఇట్లాంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్ బాగా ప్రోగ్రామ్ యాక్టివేట్ చేసి పబ్లిక్ లో తీసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వాసన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి ఈ రాష్ట్ర ప్రజలు నివ్వెరపోతున్నారు. ముఖ్యంగా ఈ రోజుకి ఒక సైకో నుండి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకున్నారు. ఒక సైకో ప్రభుత్వం నడుస్తున్నది గత సంవత్సరం ముందు. ఆ సైకో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నందుకు ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే, వైసీపీ పార్టీ వారు గత ప్రభుత్వంలో చేసిన కుంభకోణాలు ఈ వెలుగు తీస్తుంటే ఇవి ఎక్కడ మన బండారం బయటపడుతుందో అని ఒక ఉద్దేశంతో ఒక చీప్ కార్యక్రమం, వెన్నుపోటు కార్యక్రమం అనే కార్యక్రమాన్ని ఈరోజు వైసీపీ పార్టీ చేపడుతుంది. నిజంగా వైసీపీ పార్టీ నేను అడుగుతున్నాను, అధినేతను అడుగుతున్నాను, ఆ పార్టీలో ఉన్న పెద్ద నాయకులను అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్పాలి. వెన్నుపోటు అనే పదానికి మీ అధినాయకుడు తాత రాజారెడ్డి నుంచి మొదలైంది. ఆయన మా వెరైటీస్ లో జింక కృష్ణమూర్తి అనే ఒక నాయకుడి దగ్గర ఈయన పనిచేస్తూ ఉంటే, పార్ట్నర్ గా ఉంటే రాజారెడ్డి ఆయన్ని చంపించి ఆయన ఆ వెరైటీస్ ని స్వాధీనం చేసుకున్నారు. అంటే అప్పుడు ఆ బీసీ నాయకుడిని వెన్నుపోటు పొడిచింది మీ తాత కదా అని అడుగుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించింది వైఎస్ రాజశేఖర రెడ్డి. దారి మళ్లించి ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ అందరూ కూడా వెన్నుపోటు పొడిచింది మీ నాయకుడు నాన్న రాజశేఖర రెడ్డి కదా అని అడుగుతున్నారు. అంతెందుకు, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి మరణానికి రిలయన్స్ వారు కారణమని చెప్పి వాళ్ళ మాల్స్ పగలు కొట్టించారు, వాళ్ళ పెట్రోల్ బంకులు పగలు కొట్టించారు. అదే రిలయన్స్ వారికి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పరిమళ లెత్వాని అనే అతనికి రాజ్యసభ ఇచ్చారంటే మీ నాయకుడు మీ వాళ్ళ తండ్రికి వెన్నుపోటు పడవలేదని నేను అడుగుతున్నాను. అంటే కనీసం బతుకున్న వాళ్ళ సంగతి పక్కన పెడితే ఆత్మలో కూడా వెన్నుపోటు పొడిచే చరిత్ర మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను.
ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఒక పవిత్రమైంది. ఈ రోజు తన చెల్లిని, తన తల్లిని ఇద్దరిని కూడా ఇంటి నుంచి బయటకు మేము గెంటేసి ఒక కుటుంబ వ్యవస్థకి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నాను. తన తండ్రి బాబాయ్ ఆయన వివేకానంద రెడ్డి గారు చీమకు కూడా రాయి తలపెట్టిన వ్యక్తిని చంపిన వ్యక్తులను కాపాడుతూ ఒక రక్త సంబంధానికి వెన్నుపోటు పొడిచింది మీరు కదా అని అడుగుతున్నాను. వెన్నుపోటు గురించి మాట్లాడేది మీరా? ఏమని వెన్నుపోటు పొడిచిందని మాట్లాడుతున్నారు అంటే మీలాగా మేము అభివృద్ధిని అంటే కుంటుపరచలేదు. ఎంతసేపు సంక్షేమ పథకాలని చెప్పి భిక్షగాలకు మనం చేసినట్టు చేసి మేము ఏదో ఉద్ధరించాము ఈ రాష్ట్రాన్ని మీరు అనుకుంటున్నారు. సంక్షేమము, అభివృద్ధి అనేటి రెండు సమపాలలో చేయగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం, గతంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈ రోజు అదే పంచాయతీ వ్యవస్థకి గ్రామ పంచాయతీలకు 9,930 కోట్లు ఇచ్చి ఈ రోజు బ్రహ్మాండంగా దాన్ని నెరవేర్చారు. ఈ రోజు ఏ గ్రామం వెళ్ళినా సిమెంట్ రోడ్లు కనబడుతున్నాయి, ఏ గ్రామం వెళ్ళినా ఎనిమల్ షెడ్స్ కనబడుతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా మనం ఇరిగేషన్ చెరువులు బ్రహ్మాండంగా పూడికతీతలు చేస్తున్నారు. అభివృద్ధి ఎట్లా సేమ్ టైం సంక్షేమం రెండో కూడా సమపాలలో ఉండాలి. మీరు ఏమని వెన్నుపోటుని మీద పెడుస్తారు? ఆ రోజు విజయమ్మని ఓడిపోయింది వైజాగ్ లో, మీ జగన్మోహన్ రెడ్డి ఓడించడం ఇప్పుడు అనుమానించాల్సిన పరిస్థితి. ఎందుకంటే విజయమ్మను ఓడించిన ఈ రోజు ఇంట్లో నుంచి గెంటేసిన వ్యక్తి ఆ రోజు మీ తల్లిని కూడా మీరే వెన్నుపోటు పొడిచి ఓడించారని మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా వెన్నుపోటుకి పేటెంట్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి కుటుంబం. వాళ్ళ తాత దగ్గర నుంచి మొదలైంది, ఇప్పుడు తను కొనసాగిస్తున్నారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ వైసీపీ శ్రేణులు కావచ్చు, నాయకులు కావచ్చు, మూర్ఖంగా అమాయకంగా ఆయన ఏదో చెప్తే వీళ్ళేదో పరిగెత్తడం వెన్నుపోటని గ్రామాల్లో ప్రజలు అసహించుకుంటున్నారు, ఊస్తున్నారు. అంటే మీరు ఏం చేశారని ఈ రోజు మా నాయకులు చెప్పారు, మీరు ఏం చేశారని ఈ రోజు వెన్నుపోటని తిరుగుతున్నారు. ఏ రోజైనా తట్టడు మట్టేశారా? ఈ రోజు మేము ఈ రాష్ట్రంలో పడిన రోడ్లకు పడిన గుంతలన్నీ కూడా మేము పూడ్చాం, మళ్ళీ కూడా పూడుస్తాం, శాశ్వతమైన రోడ్లు వేస్తాం. మేము అభివృద్ధిని ఆ విధంగా తీసుకొస్తున్నాం. పేదవాడికి పట్టిన అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూశారు. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 230 అన్నా క్యాంటీన్లు తెరిపించాం. పేదవాడు బ్రహ్మాండంగా అన్నం తింటున్నారు. ఈ లోన్లు, బీసీ లోన్లు ఏ రోజైనా ఎవరికైనా ఇచ్చారా మీరు? ఈ రోజు మేము బ్రహ్మాండంగా బీసీ లోన్లు ఇస్తున్నాం, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇస్తున్నాం. ఇవన్నీ మీరు మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతో ఈ రోజు మీరు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజు ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. సంవత్సరం అయింది, ఈ రాక్షస పాలన వెలగడేయం అనే ఆనందంలో ఈ రోజు సంబరాలు రాత్రికి అందరూ కూడా చేసుకుంటున్నారు.